సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన సీట్లలో మార్పు ఉండదన్నారు ఎంపీ మిథున్ రెడ్డి. ఏలూరు జిల్లా భీమవరంలో వైసీపీ ముఖ్య నేతలతో మిథున్ రెడ్డి అత్యవసర సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ బస్సు యాత్ర విజయవంతంగా జరుగుతుందన్నారు. సిద్ధం ప్రతి సభలో లక్షలాది మంది పాల్గొంటున్నారు. రోడ్ షోలో ప్రతి ప్రజల నుంచి భారీ స్పందన వస్తుందన్నారు. తన పరిధిలో ప్రకటించిన సీట్లు మార్చే ప్రసక్తే లేదన్నారు. నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తున్నాం, నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడానికి జగన్మోహన్ రెడ్డి ప్లాన్ వేశారన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి బస్ యాత్ర చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది. ప్రతి ప్రతి సభలో కూడా లక్షలాది మంది ప్రజలు ఈరోజు ప్రతి సభలో కూడా అటెండ్ అవుతున్నారు. అదేవిధంగా రోడ్ షోలో కూడా భారీగా ప్రజాస్పందన ఉంది. అదేవిధంగా ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలకు మన కృష్ణా జిల్లా నుంచి ఎంటర్ అవుతారు. పదిహేనో తారీఖు జిల్లా అధ్యక్షులు రంగనాథరాజు గారు చెప్పినట్లు పదిహేనో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం గారి సభ ఉంటుంది భీమవరంలో. దాని తర్వాత తాడేపల్లిగూడెం మీదుగా నైట్ హాల్ట్ చేరుతారు. తాడేపల్లిగూడెంలో కూడా రోడ్ షో ఉంటుంది. సో సభకు వచ్చే ముందు కూడా భీమవరం టౌన్ లో కూడా రోడ్ షో ఉంటుంది. సో ఈ సభను అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆ మరుసటి రోజు తర్వాత మళ్ళీ కూడా రాజమండ్రి వెళ్తారు. మిగతా డీటెయిల్స్ అన్ని కూడా రాబో రోజుల్లో కంప్లీట్ గా రూట్ మ్యాప్ కానీ అదే విధంగా టైమింగ్స్ కానీ పూర్తిగా కూడా సో భీమవరం సభ తర్వాత జరిగే రూట్ మ్యాప్ కానీ టైమింగ్స్ కానీ త్వరలోనే ప్రకటిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్దలు.
ఇక బీఆర్ఎస్.